నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో సాఫర్ వెళ్ళే భారతీయులు ఎవరైతే ఉన్నారో బంగారాన్ని కొనుగోలు చేస్తూ ఉన్నారు. అలాగే బంగారం కొనుగోలు చేస్తూ ఉన్నప్పుడు చాలామంది అడుగుతూ ఉన్నారు, బంగారం ఎంత తీసుకుని వెళ్ళాలి, అలాగే ఎంతవరకు అనుమతి చేస్తూ ఉన్నారని చెప్పేసి. అలాగే చెన్నైకి వెళ్ళిన చాలామంది మన భారతీయులు తెలిపిన వివరాల ప్రకారం మన యొక్క అదృష్టం బాగుంటే 30 గ్రాములు 40 గ్రాములు తీసుకుని వెళ్ళొచ్చు. వాళ్ళు చెకింగ్ చేయనప్పుడు, ఒకవేళ చెకింగ్ చేస్తే కానీ మగవారు 5 గ్రాములు, అలాగే ఆడవాళ్ళు 10 గ్రాములు మాత్రమే తీసుకుని వెళ్ళొచ్చన్న ఈ విషయాన్ని గమనించగలరు. హైదరాబాదు మరియు బెంగళూరు ఎయిర్పోర్ట్లలో ఇటువంటి పరిస్థితి లేదని చెప్పేసి చాలామంది తెలుపుతూ ఉన్నారు. అలాగే కువైట్లో కూడా ఇటీవల బంగారం అమ్మకాలు భారీగా పెరగడం జరిగింది. 11% మేర బంగారం అమ్మకాలు పెరిగాయి. అలాగే బంగారంతో పాటు వెండిని కూడా ఎక్కువగా కొనుగోలు చేస్తూ ఉన్నట్లు కువైట్లోని బంగారు వ్యాపారస్తులైతే తెలుపుతూ ఉన్నారు. అలాగే 260 ఫిల్సుగా ఉన్న గ్రాము వెండి ధర మనం చూసుకుంటే, వెండి ధర ఎక్కువగా కొనుగోలు చేయడం వల్ల ముఖ్యంగా కువైటీలు మధ్యతరగతి కుటుంబీకులైతే ఎక్కువగా వెండిని కొనుగోలు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఒక గ్రాము వెండి మనం చూసుకుంటే 360 ఫిల్స్కు చేరిందని చెప్పేసి వ్యాపార వర్గాలు తెలుపుతూ ఉన్నాయి. కువైట్ నుంచి బయలుదేరే వారికి నేను ఒకటే సలహా ఇస్తూ ఉన్నాను. కువైట్ నుంచి మీరు బంగారం తీసుకుని వెళ్ళే బదులు ఇండియాకు వెళ్ళి ఇండియాలో బంగారం కొనుగోలు చేయడం ఉత్తమమని నేను చెప్తాను. ఎందుకంటే ఇండియాలో కూడా ఇప్పుడు మేలైన నాణ్యమైన బంగారం దొరుకుతూ ఉంది. ఎందుకంటే మీరు ఇక్కడ బంగారం కొనుగోలు చేసి ఇండియాకు తీసుకువెళ్ళేటప్పుడు ఎయిర్పోర్ట్లో పట్టుకుంటే కానీ వాళ్లకు ఇష్టం వచ్చినంత జరిమానా వేస్తూ ఉన్నారు. అది మీరు తీసుకువెళ్ళే బంగారాన్ని బట్టి ఉంటుంది. కాబట్టి మనం కష్టపడి సంపాదించిన డబ్బు ఏదైతే ఉందో వాళ్లకు ఫైన్ల రూపంలో, లంచాల రూపంలో వాళ్ళకి చెల్లించే బదులు ఇండియాకు వెళ్ళి అఫీషియల్గా మీరు సంపాదించిన డబ్బు ఏదైతే ఉందో ఆ యొక్క జరిమానా కూడా కట్టకుండా బంగారాన్ని ఇండియాలోనే కొనుగోలు చేయవచ్చు. దయచేసి ఈ యొక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ముందు రోజులు వేరుగా ఉన్నాయి, ఇప్పుడు వేరుగా ఉందన్నమాట. రాబోయే రోజుల్లో రేణిగుంట ఎయిర్పోర్ట్ ఓపెన్ అయితే పరిస్థితుల్లో మార్పులు వచ్చే అవకాశం ఉంది. తమిళనాడు ప్రజలకు ప్రస్తుతం తెలుగు ప్రజలు ఎవరైతే ఉన్నారో బంగారు గుడ్లు పెట్టే బాతుల్లాగా కనపడుతూ ఉన్నారన్నమాట. తమిళనాడు కస్టమ్స్ అధికారులు ఎవరైతే ఉన్నారో రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ప్రజలు గల్ఫ్ దేశాల నుంచి వస్తూ ఉన్నారంటే వాళ్ళ బంగారాన్ని పట్టుకొని వాళ్ళను పీడించి వేల రూపాయలైతే వసూలు చేస్తూ ఉన్నారు. దీనిపైన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ఫోకస్ పెట్టాల్సి ఉంది. ఎందుకంటే రాష్ట్రం వచ్చి 10 సంవత్సరాలు అవుతూ ఉన్నా మాకు సరైన ఎయిర్పోర్టు లేదు, ఏమీ లేదు. విదేశాలకు వెళ్ళాలంటే వేరే రాష్ట్రాలకు వెళ్ళి మేము రావాల్సి ఉంటుంది. ఆ యొక్క రాష్ట్రాల వాళ్ళు మమ్మల్ని అయితే దోచుకుంటూ ఉన్నా సరే కానీ పాలకులు మౌనంగా ఉన్నారు. ఇప్పుడు కేంద్ర విమానయాన శాఖ మంత్రి ప్రస్తుతం మనం చూసుకుంటే రామ్మోహన్ నాయుడు గారు అయితే ఉండడం జరిగింది. ఆయన అయితే ఈ యొక్క విషయంలో చొరవ తీసుకొని ఎయిర్పోర్టులో అయితే ఇంటర్నేషనల్ కార్యకలాపాలు జరిగేలా చర్యలు తీసుకోవాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.